హాయ్ హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రెసెంట్ మేము బస్ ఎక్కేసి రెడీగా ఉన్నాం అనమాట. Nashik బస్ స్టాండ్ లో ఉన్నాం ప్రెసెంట్. త్రయంబకేశ్వరి టెంపుల్కి వెళ్ళడానికి ఇక్కడ నుంచి ఒక 2 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మేము వెళ్ళే ప్లేస్, ఆ రూట్ అంతా, ప్లేస్ అంతా ఎలా ఉంది, ఏంటి టెంపుల్ ఎలా ఉంది, షాపింగ్ ఇవన్నీ చాలా బాగుంటది అనమాట. ఈ వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నార్మల్గా మనకు ఒక ప్లేస్ కోసం తెలుసుకోవాలంటే అట్లీస్ట్ ఒకే ప్లేస్కి ఒక 1 వీక్ ఆర్ 3 డేస్ అలా ట్రిప్ వేస్తే తప్ప మనకు తెలియదు కదా ఆ ప్లేస్లో ఏముంటాయి ఏంటి అనేది. కానీ ఇలా మేమేంటంటే ఒక హోల్ ట్రిప్ వేసాం కాబట్టి మాకు అసలు స్టే చేయడం, 1 డే స్టే చేయడం కూడా మాకు అవ్వలేదన్నమాట. యాక్చువల్గా Nashik త్రయంబకేశ్వరి టెంపులే కాదు, శనీశ్వర టెంపుల్ కూడా వెళ్ళాలన్నమాట. కాకపోతే అది షిరిడి నుంచి మనకి శనీశ్వర టెంపుల్ అనేది దగ్గర కాబట్టి సో అది షిరిడి వెళ్ళిన తర్వాత మనం శనీశ్వర టెంపుల్కి వెళ్దాం. ప్రజెంట్ అయితే త్రయంబకేశ్వరికి వెళ్ళి దర్శించుకుందాం. అక్కడ దూరంగా కొండలు కనిపిస్తున్నాయి కదా, చాలా బాగుంది కదా లొకేషన్ చూడ్డానికి. అసలు అంటే జర్నీ అంతా ఎక్కడా బోర్ కొట్టలేదన్నమాట. చక్కగా చెట్లు ఉన్నాయి, అలాగే బిల్డింగ్ బిల్డింగ్ కి గ్యాప్ ఉంది కదా, ప్లేసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అసలు చాలా బాగా అనిపించాయి అన్ని చూడ్డానికి బస్సులో వెళ్తున్నప్పుడు. నార్మల్గా నాకు బస్సు అంటే అస్సలు పడదబ్బా, ఎందుకంటే హెడేక్ వచ్చేసి వామిటింగ్ అయిపోతుంది అనమాట. అందుకని నేను వైజాగ్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను ఆటో ప్రిఫర్ చేస్తాను, కానీ బస్సు ఎక్కువ ప్రిఫర్ చేయను నేను. కానీ బస్సు ఎక్కాము అంటే మాత్రం ఫస్ట్ నేను విండో సీటే చూసుకుంటాను అనమాట, ఎందుకంటే బయట నుంచి వచ్చే గాలి వల్ల అయినా అట్లీస్ట్ ఆ సెన్సేషన్ ఆపుకుంటా అని చెప్పి. సో నేనైతే ఆ సెన్సేషన్ ఆపుకోవడానికి నేను ఆ వీడియో మొత్తం, కానీ ప్లేస్ బాగుంది కదా అందుకనే నేను ఆ వీడియో మొత్తం తీస్తున్నాను అనమాట. ఓకే, ఇంక దగ్గరికి వచ్చేసినట్టున్నాం. అంటే ఒక 2 అవర్స్ జర్నీ కాబట్టి అదంతా నేను పెట్టలేను కదా. సో మధ్య మధ్యలో లొకేషన్ బాగుంది దగ్గర మీకు నేను వీడియో తీసి చూపించాను అనమాట. సో వచ్చేసాం మనం ఇక్కడికి త్రయంబకేశ్వరి. ఇక్కడ బస్సు ఆపేస్తారనుకుంటా. ఇక్కడ నుంచి మనం టెంపుల్కి ఎలా వెళ్ళాలో చూడాలి. ఇక్కడ నుంచి ఆటోలు వస్తున్నాయి కానీ మనం నడుచుకొని కూడా మనం టెంపుల్కి వెళ్ళిపోవచ్చు. ఆటో వద్దు, నడుచుకొని వెళ్తేనే చాలా బాగుందన్నమాట. అది ఇక్కడ కనిపిస్తుంది కదా అమ్మవారి గుడి అనమాట. మన ఆటోలో కాకుండా ఇలా నడుచుకొని వెళ్తే మనం ఇవన్నీ చూసుకొని వెళ్ళొచ్చు. ఆటో అవసరం లేదు, ఒక 10 మినిట్స్ బై వాక్ అయితే మనం వెళ్ళిపోవచ్చు. నేను నడుస్తూ వీడియో తీస్తున్నాను కాబట్టి స్క్రీన్ అనేది కొంచెం షేక్ అవుతుంది, నాకు తెలుసు అది మీకు డిస్టర్బెన్స్గా ఉంటుందని, కానీ కొంచెం అడ్జస్ట్ చేసుకొని వీడియో అయితే మాత్రం పూర్తిగా చూసి ఎంజాయ్ చేయండి. అక్కడ మనకి చెరుకు రసం, అలాగే తినడానికి నూడిల్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ చూస్తున్నారు కదా. సో టెంపుల్కి వచ్చిన వాళ్ళందరికీ పార్కింగ్ ఇచ్చారనమాట. చాలా పెద్ద ప్లేస్ అది. కార్స్ ఏంటి, వ్యాన్లు చాలా మంది వస్తున్నారు, పెద్ద పెద్ద బస్సుల్లో కూడా టూర్ వేసుకొని వస్తున్నారు అనమాట ఈ ప్లేస్కి. ఇంక ఇక్కడి నుంచి మనకి షాపింగ్ ఇలాంటి ప్రోడక్ట్స్ అన్ని ఇంకా అడుగడుగునా కనిపిస్తానే ఉంటాయి అనమాట. ఇక్కడ నుంచే స్టార్టింగ్ షాపింగ్ అసలు హ్యాండ్ బ్యాగ్స్ అయితే మాత్రం అసలు చాలా బాగున్నాయి అనమాట.
అసలు ఇవి కాదబ్బా.
నాకు ఎక్కడ ఆగడానికి అయితే అవ్వలేదు.
సో లేదంటే నేను ఖచ్చితంగా దగ్గర నుంచి చూపించేదాన్ని హ్యాండ్ బ్యాగ్స్, కానీ ఇవి కూడా చూపించాను చూడండి, ముందు ముందు వీడియోలో వస్తుంటాయి. ఇక్కడ శంఖాలు గవ్వలు ఎక్కువ అమ్ముతున్నారనమాట ఇక్కడ. మీరు చూసారా కోయంబత్తూర్లో ఈషా ఫౌండేషన్ ఉంటుంది కదా, శివయ్య స్టాచ్యూ, అది చాలా ఇక్కడ అది కూడా చాలా సేల్ చేస్తున్నారు, ఇక్కడ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ చెరుకు రసాలు, తినడానికి బాదం పాలు, బట్టలు ఇక్కడ లేనివంటూ లేవు అసలు. పూజకు సంబంధించినవి అన్నీ చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట, బొమ్మలు ఇవన్నీ. ఇది కాదు ఇంకా మనకు టెంపుల్కి స్ట్రైట్గా వెళ్ళే రూట్ వస్తుంది. అసలు మొత్తం ఇవన్నీ షాపింగ్స్, బ్యాగ్స్ ఏంటి రకరకాల బ్యాగ్స్, దండలు చూస్తున్నారు కదా, హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ, అసలు చెప్పులు ఇక్కడ లేనివంటూ లేవన్నమాట. చాలా షాపింగ్ ఉంది ఇక్కడ. నేనైతే నాకు షాపింగ్ చేయడం అవ్వలేదు, ఎక్కడ ఆగడానికి కూడా అవ్వలేదు, ఎందుకంటే నాకు మళ్ళీ బస్సు రిటర్న్ దర్శనం అయిపోయిన తర్వాత బస్సు లేట్ అయిపోతే మళ్ళీ మేము ట్రైన్ మిస్ అయిపోతామని చెప్పి. సో ఎవరైనా వస్తే మాత్రం ఖచ్చితంగా త్రయంబకేశ్వరి ఒక సపరేట్గా ఒకటి వేసుకొని ఖచ్చితంగా షాపింగ్ కోసమైనా మీరు ఇక్కడ కొంచెం టైం అయితే స్పెండ్ చేయాలి. చాలా బాగున్నాయి అన్నీ.
చూపినా. మనం గుడి దగ్గరలోకి అయితే వచ్చేసాం. ఈ త్రయంబకేశ్వర టెంపుల్ త్రయంబకం అనే ఊర్లో ఉందన్నమాట. 12 జ్యోతిర్లింగాలు లో ఇది ఒకటి అనమాట. అంత ప్రత్యేకం ఇక్కడ ఈ టెంపుల్కి. అసలు చాలా పురాతనమైంది టెంపుల్. వచ్చేసాం శ్రీ త్రయంబకేశ్వర్ మందిర్. కానీ ఇటువైపు నుంచి కాదు, ఇటువైపు నుంచి వెళ్ళాలంటే టెంపుల్ లోపలికి. అంటే చెప్పులు కూడా తీయాలి కదా, సో చెప్పులు అవన్నీ పెట్టేసి అటువైపు నుంచి వెళ్ళాలన్నమాట. ఇక్కడ చాలా చెప్తారనమాట, తీసుకువెళ్ళండి టెంపుల్లోకి వెళ్ళడానికి. మనకి తెలియదు కదా, తెలియనప్పుడు మనం కొనుక్కొని తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదు. మనం మనస్ఫూర్తిగా వెళ్ళి దండం పెట్టుకున్నా చాలన్నమాట. కానీ చాలా రష్గా ఉంది, చాలా మంది ఉన్నారు దర్శనానికి, ఎక్కువ జనాలు ఉన్నారనమాట. షాపింగ్ అయితే మాత్రం అసలు అటువైపు కూడా చూస్తున్నారు కదా, అవన్నీ పూజకు సంబంధించిన అటువైపు స్టాల్స్ అవన్నీ. ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ, ఇక్కడ లేనిదంటూ లేదబ్బా. అసలు మీరు చక్కగా వచ్చి హ్యాపీగా దర్శనం చేసుకొని షాపింగ్ కూడా చేసుకోవచ్చు, అంత బాగుంది ఈ ప్లేస్. ఇప్పుడు మనం చెప్పులు పెట్టేసి లోపలికి వెళ్ళాలన్నమాట. చెప్పులు పెట్టడానికి కూడా సెపరేట్ లాకర్ ఉంది, చూస్తున్నారు కదా, షూ స్టాండ్. ఇక్కడ మనం వెళ్ళి చెప్పులు పెట్టేసుకొని మనం అయితే లోపలికి వెళ్ళిపోదాం టెంపుల్ లోపలికి. నాకు కూడా
పట్టుకోకూడదు.
ఏ?
ఇప్పుడు చెప్పులు కూడా రెడీ అవుతుంది.
फोटो निकालो इसका. फोटो फोटो हाँ, 10 रुपये दो.
మా వాళ్ళు నన్ను వదిలేసి ఫాస్ట్గా నడుచుకొని వెళ్ళిపోతున్నారు అనమాట. నేను వీడియో తీస్తున్న అడ్డం కదా, నేను కూడా ఫాస్ట్గా నడిచేసరికి స్క్రీన్ అందుకని బాగా షేక్ అవుతుంది.
గుళ్ళోకైతే వచ్చేసాం. నేను కూడా పెట్టేసుకున్నాను. నాకు అలా పెట్టుకోవడం కూడా చాలా ఇష్టం అనమాట. అందుకని నేను కూడా బాబుతో పాటు పెట్టించుకున్నాను నామాలు. అక్కడ అదంతా చూస్తున్నారు కదా, అదంతా అసలు ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఖాళీ ఉంది కదా, ఇంకా అలాంటివి ఒక 4 ఉన్నాయన్నమాట. ఫుల్ ఫిల్ అయిపోయి జనాలతోని. చూస్తున్నారా జనాలు ఎలా ఉన్నారు, మామూలుగా లేరు కదా. ఇలాగ ఈ హాల్ లాంటివి ఒక్క 3 హాల్స్ ఉన్నాయన్నమాట. ఇంకా దీని తర్వాత ఈ లైన్లన్నీ మేము ఫినిష్ చేసుకొని వెళ్ళి మేము ఇంకా లాస్ట్కి వెళ్ళాలి. ఇదంతా ఫినిష్ అవ్వాలంటే ఈ హాల్. దాని తర్వాత 3 హాల్స్ ఉన్నాయన్నమాట ఇంకా దర్శనానికి. చూస్తున్నారు కదా, ఇప్పుడు అక్కడ ప్రెజెంట్ లైవ్ జరుగుతుందన్నమాట లోపల. ఇది మన జ్యోతిర్లింగం. ఇక్కడ త్రయంబకేశ్వర్లో 12 లింగాల్లో ఇదొక జ్యోతిర్లింగం అన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళడానికి దగ్గరికి వచ్చేసాం. అక్కడి నుంచి అది దాటిన తర్వాత వీడియో తీయనిస్తే ఖచ్చితంగా నేను వీడియో తీస్తాను, లేదు అంటే నేను తీయలేను. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు అయితే మనం వీడియో తీయడానికి అయితే అలౌడ్ ఉంది. అక్కడి నుంచి ఎవరు ఫోన్లు కానీ కెమెరాస్ కానీ తీయద్దని అక్కడ ముందే చెప్తున్నారనమాట. సో చూద్దాం, మనకు వీలైతే మాత్రం నేను ఖచ్చితంగా మీకు చూపిస్తాను. నేను వీడియో తీయడానికే చూస్తాను. నేను లోపలికి వెళ్ళిన తర్వాత ఇగో చూస్తారు కదా, లోపలికి వెళ్ళిన తర్వాత అంతా ఇలా ఉందన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా తీసేస్తున్నాను నేను. అదే జ్యోతిర్లింగం దగ్గరికి వెళ్ళి చూపించడానికి అవ్వదు, ఎందుకంటే అందరూ తోసేసుకుంటున్నారు లైన్లో. ఇక్కడ మొత్తం లింగం షేప్లోనే ఉందన్నమాట గుడి. చూస్తున్నారు కదా, అక్కడ లైటింగ్ అవన్నీ చాలా బాగుంది గుడి లోపల. అలాగే పూజలు చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు పూజలు కూడా చేసుకుంటున్నారు. అక్కడ కనిపిస్తుంది తాబేలు అనమాట. చూసారా, కనిపిస్తుందా మీకు? సో ఇంకా మనకి ఇంతకు మించి తీయలేము, ఇంకా మన దర్శనం అయిపోయింది అనమాట. బయటకు వచ్చేసాం. ఇంకా టెంపుల్ అయితే మాత్రం అసలు అవుట్లుక్ చాలా అంటే చాలా బాగుంది. పురాతనమైన టెంపుల్ కదా, అసలు ఇలాంటివి అసలు చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోవు అనమాట. ఇలాంటి గుళ్ళు చూడ్డానికి మనసు కూడా చాలా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఈ త్రయంబకేశ్వరి టెంపుల్ అద్భుతం, మహా అద్భుతం.
ఇక్కడ శివలింగానికి అభిషేకం చేసిన నీళ్ళు వస్తాయన్నమాట. అదే అందరం తీర్థంలా తీసుకుంటున్నాం మేము. చూపిస్తాను ఆగండి, దగ్గర నుంచి చూస్తున్నారు కదా. ఇక్కడ మా వాడు విభూతి కోసం వెతుకుతున్నాడు అనమాట. అక్కడ పాపం లేదు, చూశాడు కానీ అయిపోయింది. అక్కడ విభూతి ఏమీ రావట్లేదు. ఇప్పుడు మీరు చూస్తుందంతా టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. మనం ఫ్రంట్ నుంచి వెళ్ళి బ్యాక్ సైడ్ వస్తాం కదా టెంపుల్కి, అలా వచ్చినప్పుడు ఆ చుట్టూ వ్యూ మాట. నైట్ టైము ఆ లైటింగ్స్తో మాత్రం అదిరిపోయింది. ఇది వచ్చేసి త్రయంబకేశ్వర్ టెంపుల్ కోసం మొత్తం స్టోరీ హిందీలోను ఇంగ్లీష్లోను ఉందన్నమాట. సో ఇది ఈరోజు మన వీడియో. హోప్ మీ అందరూ చూసి ఎంజాయ్ చేశారని కోరుకుంటున్నాను. Thank you. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. వీడియో నచ్చినట్టయితే మాత్రం ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియో మరిన్ని కొంతమందికి రికమెండ్ చేస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. దానివల్ల నేను ముందు ముందు చేసే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి.